నాకు మారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచము సామెతలు ఇరవై ఏడో అధ్యాయము పదకొండో వచ్చినం జ్ఞాని దేవుని కనుగొనును బుద్ధిహీనుడు దేవుడు లేడని తన హృదయంలో అనుకొను జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకొను జ్ఞాని అయిన సులోమోను తనకున్న అధిక జ్ఞానము చేత తప్పిపోయి సృష్టికర్త అయిన దేవుని ఆయాసపరిచాడు నిజమైన జ్ఞానము దేవుని దృష్టిలో ఏదనగా జీవమును కనుగొనవాడే జ్ఞానవంతుడు దేవునికి సమీపంగా దేవుని వెంబడించువాడే జ్ఞానవంతుడు దేవుని సంతోషపెట్టే జ్ఞానమే దైవికమైన జ్ఞానము దేవుడు జ్ఞానమునకు సృష్టికర్త సకల ఐశ్వర్యములు ఆయనలో గుప్తమై ఉన్నవి జ్ఞానము కుదురుగా ఉన్నయడలా దేవుని అడగవలను జ్ఞానమును సంపాదించుకొని దేవుని సంతోషపరచు మహిమపరచు యేసు ప్రభువును ప్రార్థించినప్పుడు జ్ఞానము గల ఆత్మనిచ్చును దేవుడు సమృద్ధిగా నిన్ను దీవించిన దాకా ఆమె